ఇటీవల చైనాకు వెళ్లిన ఓ భారతీయ ఇంజనీర్కు ఆశ్చర్యకర అనుభవం ఎదురైంది. అక్కడి ఎయిర్పోర్ట్లోని finger print self connection machine ఆయన భారత పాస్పోర్ట్ను గుర్తుపట్టగానే హిందీలో సూచనలు ఇవ్వడం ప్రారంభించింది. చైనా లాంటి దేశంలో హిందీ చూసిన ఆ ఇంజనీర్ ఆశ్చర్యపోయారు. తనకెదురైన అనుభవాన్ని శంతను గోయల్ నెట్టింట పంచుకున్నారు. ఎయిర్పోర్ట్లో దిగిన వెంటనే అక్కడి మిషన్లు తన భారత పాస్పోర్ట్ను గుర్తుపట్టి వెంటనే హిందీలో సూచనలు ఇవ్వడం ప్రారంభించాయని ట్విట్టర్లో కామెంట్ చేశారు. ఈ పోస్ట్ నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంది. అనేక మంది తమ సందేశాలను కామెంట్ సెక్షన్లో పంచుకున్నారు. హిందీతో పాటు ఇతర భారతీయ భాషలు కూడా ఉన్నాయా అని ఓ నెటిజన్ ప్రశ్నించాడు. దీనికి శంతను సమాధానమిస్తూ స్క్రీన్పై హిందీ మాత్రమే కనిపించిందని వివరించాడు. పర్యాటకుల్ని ఆకర్షించేందుకు చైనా అనుసరిస్తున్న విధానాలపై కొందరు ప్రశంసలు కురిపించారు. విదేశీ పర్యాటకులు సొంత దేశంలో ఉన్నామనే భావన కల్పించేలా చైనా సకల సౌకర్యాలు కల్పిస్తోందని చెప్పుకొచ్చారు. చైనా విజయానికి కారణం ఇదేనని చెప్పారు. పర్యాటకాన్ని ప్రోత్సహించేందుకు ప్రతి దేశం ఇదే పందా అనుసరించాలని కొందరు సూత్రీకరించారు. గత నాలుగేళ్లుగా చైనా ఈ వ్యూహాన్ని అనుసరిస్తోందని కొందరు నెటిజన్లు రాసుకొచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలోనే షాంఘై ఎయిర్పోర్ట్లో ఇలాంటి మిషన్ని చూసినట్లు ఓ వ్యక్తి చెప్పుకొచ్చారు. పర్యాటకులకు తెలిసిన భాషలో సూచనలు ఇచ్చే యంత్రాలు చైనా వీధుల్లోనూ దర్శనమిస్తాయని కొందరు చెప్పుకొచ్చారు. నేపాల్ నుంచి రోడ్డు మార్గంలో చైనాకు వెళ్లేటప్పుడు ఇలాంటి మిషన్లు అనేకం చూడొచ్చని తెలిపారు.